Hi, welcome to Naveen Tiktalker channel. మాకు గత 2 రోజుల నుంచి మంచిగా వర్షాలు పడడం జరిగింది. మేము ఏం చేసామంటే పొలంలో బాగా దుక్కులు దున్నేసుకొని ఎరువు మొదలు పెడుతున్నాం అనమాట. ఎరువు తోలుతున్నాం. చూడండి, ఈ విధంగా మనుషులు ఇట్లా గంపలకేసేసి తీసుకొని ఎత్తుకెళ్ళి ఆ ట్రాక్టర్లో వేసేస్తారు. ఈ ట్రాక్టర్తో తీసుకెళ్ళి మేము పొలంలో ఎరువును వదులుతాము. ఈ ఎరువు అంతా పశువుల ఎరువు అనమాట. పశువుల పేడ, ఆ తర్వాత వచ్చేసి మినుము పొట్టు మిగిలినటువంటిది అంతా మేము ఇట్లా దిబ్బలో వేసేసి ఎరువుగా మార్చేసినాము. ఈ ఎరువు వలన మనకు రైతులకు మంచి ఉపయోగాలు అన్నమాట. ఎందుకంటే ఎరువులో మంచి పోషకాలు వస్తాయి. మనకు కావాల్సినటువంటి 17 రకాల మూలకాలు, ఆ యొక్క పోషకాలన్నీ మనకు లభిస్తాయి ఇందులో. మనం ఈ భూమిలో మనం వీటిని వేసుకోవడం వలన ఆ దిగుబడి అనేది బాగా రావడానికి ఆస్కారం ఉంటుంది. మనం ఈ మధ్యకాలంలో కెమికల్ మందులకు బాగా అలవాటు పడేసి ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. కాబట్టి మేము వ్యవసాయం చేస్తున్నప్పటి నుంచి ఈ విధంగా పశువుల పేడను ఎరువుగా మార్చేసి మేము పొలంలో వేసుకొని, దుక్కి దుక్కి దున్నుకొని పొలంలో వేసుకొని మళ్ళీ మట్టి కప్పేసి ఈ విధంగా వ్యవసాయం సాగిస్తున్నాము. అయితే మాకు మంచి దిగుబడులు కూడా వస్తున్నాయి. అయితే క్వాంటిటీ, నాణ్యత అనేది కూడా చాలా బాగుంటుంది మేము ఏ పంట వేసినా కానీ. కాబట్టి రైతు సోదరులందరూ ఒకటి గమనించాలి. ఏది ఏమైనప్పటికీ రసాయనిక ఎరువుల వాడకం తగ్గించి మనము సహజసిద్ధంగా తయారు చేసినటువంటి కృత్రిమ ఎరువులనే వాడి మన యొక్క ఆరోగ్యాన్ని మరియు మంచి దిగుబడులను పెంచుకోవాలి, మంచి లాభాలు పొందాలని ఆశిస్తున్నాను. మనకు ఈ యొక్క ఎరువు వాడుకోవడం వలన చాలా లాభాలు ఉన్నాయి. కావాలంటే మీరు చూడండి, ఇది చాలామంది చెప్తానే ఉంటారు, కానీ మనం ఆచరణలో పెట్టాము. కానీ ఆచరించి చూడండి, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవడం కోసమన్నా మనము ఈ యొక్క పశువుల పేడను వర్మీ కంపోస్ట్ ఎరువుగా తయారు చేసుకొని ఏ విధంగా సరే వాడుకోవచ్చు. ఈ విధంగా వాడుకోవడం వల్ల మనకే చాలా లాభాలు ఉన్నాయి, మంచి ఆరోగ్యంగా ఉంటాం. మన ఆరోగ్యం కోసం ఆలోచన చేసి దయచేసి ప్రతి రైతుకు, మానవులు కొంతమంది రోడ్డు మీద తిరిగేటువంటి చెత్త చెదారం, ప్లాస్టిక్ బాటిల్స్ ఇలాంటి వాటి వినియోగం కూడా తగ్గించేసి ఎక్కడైనా సరే సహజసిద్ధంగా ఎరువు తయారు చేయడానికి రైతులకు కూడా కొంచెం ప్రభుత్వాలు కూడా ఆర్థికంగా కానీ ఏ విధంగా అయినా సరే ప్రోత్సాహకాలు ఇచ్చి రైతులను కూడా ఆదుకోవాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి.